ఓం శాంతి. ఈరోజు మురళి ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, నిశ్చయం జ్ఞానయోగాల ద్వారే కలుగుతుంది. నిశ్చయం జ్ఞానయోగాల ద్వారానే ఏర్పడుతుంది, కలుగుతుంది. కానీ సాక్షాత్కారాల ద్వారా కాదు. సాక్షాత్కారాల ద్వారా సాటిస్ఫాక్షన్ కావచ్చు, మరియు నిశ్చయము ఏర్పడుతుంది తాత్కాలికంగా. సాక్షాత్కారాలు డ్రామాలో రచింపబడి ఉన్నాయి, వాటి వల్ల ఎవరి కళ్యాణము జరగదు. బాబా రెండు విషయాల్ని క్లారిటీ చేస్తున్నారు. నిశ్చయం జ్ఞానయోగాల ద్వారా ఏర్పడుతుంది, సాక్షాత్కారాల ద్వారా కాదు. సాక్షాత్కారాల ద్వారా ఏమీ లాభం లేదు, ఎవరి కళ్యాణము జరగదు. డ్రామాలో ఇది రచింపబడి ఉంది. ప్రశ్న: బాబా ఏ శక్తిని చూపించారు కానీ వారి వద్ద ఇంద్రజాలం తప్పకుండా ఉంది? జవాబు: భగవంతుడు శక్తివంతుడు, సర్వశక్తివంతుడు. తాను మరణించిన వాళ్ళను కూడా జీవింప చేయగలడు అని మనుష్యులు అంటారు. కానీ ఈ శక్తిని నేను చూపించను. ఇంకా ఇప్పటికే ఇంత ఆబాది జనాభా పెరుగుతా ఉంటే ఇంకా బాబా ఆ విధంగా చూపిస్తే ఇంక అందరూ బతుకుతారు. ఎవరైతే నవవిధ భక్తిని చేస్తారో వారికి సాక్షాత్కారం చేయిస్తాను. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. సాక్షాత్కారం చేయించే ఇంద్రజాలం బాబా దగ్గర మాత్రమే ఉంది. కావుననే చాలామంది పిల్లలకు ఇంట్లో కూర్చొనే బ్రహ్మ లేదా శ్రీకృష్ణుని సాక్షాత్కారం జరుగుతుంది. పాట: నా మనస్సు అనే ద్వారం లేకి ఎవరొచ్చారు, ఉదయ ఉదయాన్నే ఎవరొచ్చారు అనేది భక్తి మార్గం యొక్క పాట. సారాంశం: ఈ ఒక్క అంతిమ జన్మలో బాబా డైరెక్షన్ పైన నడుస్తూ గృహస్థంలో ఇంట్లో ఉంటూ పవిత్రంగా ఉండాలి. ఇందులో మీ సాహసాన్ని చూపించాలి. సెకండ్ పాయింట్, శ్రీమతం పైన సదా శ్రేష్ఠ కర్మలను చేయాలి. వాచా నుండి అతీతంగా కావాలి. ఏదైతే చదివారో లేదా విన్నారో వాటి గురించి వాటిని మరచి బాబాను స్మృతి చేయాలి. వరదానం: పరిస్థితులను అదృష్టంగా భావించి తమ నిశ్చయపు పునాదిని దృఢంగా చేసుకునే అచల్ అడోల్ ఆత్మలుగా కండి. ఎంత బాగుంది వరదానం. పరిస్థితులు అదృష్టం రావడమే అదృష్టం. బాబా వైపుకి నా మనస్సుని తీసుకెళ్తాయి. స్లోగన్: పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్పటంతో పాటు చేదుతనానికి కూడా వీడ్కోలు చెప్పండి. పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్పడంతో పాటు చేదుతనానికి కూడా వీడ్కోలు చెప్పండి. ఓం శాంతి. ఇది పిల్లల యొక్క అనుభవపూర్వకమైన పాట. ఉదయ ఉదయాన్నే నా మనస్సు అనే ద్వారంలో ఎవరొచ్చారు అని.
సత్సంగాలైతే ఎన్నో ఉన్నాయి. విశేషంగా భారతదేశంలో అనేక సత్సంగాలు ఉన్నాయి, అనేక మత మతాంతరాలు ఉన్నాయి. నిజానికి అవి సత్సంగాలు కాదు, సత్సంగం ఒక్కటే. అక్కడ మీరు ఎవరైనా విద్వాంసులు, ఆచార్యులు, పండితుల ముఖాన్ని చూస్తే బుద్ధి వారి వైపుకు వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇది అద్భుతమైన విషయం. ఈ సత్సంగం ఒకేసారి సంగమయుగంలో జరుగుతుంది. ఇది పూర్తిగా కొత్త విషయం. అనంతమైన తండ్రికి శరీరం అనేది లేదు. నేను మీ నిరాకారుడైన శివబాబాను అంటున్నారు. మీరు ఇతర సత్సంగాల్లోకి వెళ్ళినప్పుడు శరీరాలనే చూస్తారు. వారు శాస్త్రాలను గుర్తు చేసుకొని వినిపిస్తారు. అనేక రకాలైన శాస్త్రాలు ఉన్నాయి. వాటిని మీరు జన్మ జన్మాంతరాలుగా వింటూ వచ్చారు. ఇప్పుడు ఇది కొత్త విషయం. బుద్ధి ద్వారా ఈ అన్ని విషయాలు ఆత్మ తెలుసుకుంటుంది. ఓ నా చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు, ఓ నా శాలిగ్రామాలు అని బాబా అంటారు. ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ శరీరం ద్వారా తండ్రి చదివించారని పిల్లలైన మీకు తెలుసు. మీ బుద్ధి పూర్తిగా దూరంగా వెళ్ళిపోతుంది. కావున బాబా వచ్చారు. బాబా అన్న పదం ఎంత మధురమైనది. తానే తల్లి తండ్రి. ఎవరైనా వింటే అసలు వీరు తల్లి తండ్రి, వీళ్ళ తల్లి తండ్రి ఎవరు అని అంటారు. వారు సాక్షాత్కారం చేయించిన అందులో కూడా తికమక పడతారు. కాసేపు బ్రహ్మను కాసేపు కృష్ణుణ్ణి చూస్తారు. అప్పుడు ఇదేమిటి అని ఆలోచిస్తారు. బ్రహ్మనే కృష్ణుడు, కృష్ణుడే బ్రహ్మగా అయ్యారు అనేది తెలియదు కదా. చాలామందికి ఇంట్లో కూర్చొనే బ్రహ్మ సాక్షాత్కారం కూడా జరుగుతుంది. బ్రహ్మ ఎవరు అనేది ఎట్లా తెలుసు? బ్రహ్మని ఎవరు ఎప్పుడూ పూజించరు. ఒక్క అజ్మీర్లో మాత్రమే బ్రహ్మ యొక్క మందిరం ఉంది. కృష్ణుడు మొదలైన వారిని పూజిస్తారు. బ్రహ్మను గురించి అసలు ఎవరికీ తెలీదు, గుప్తంగా ఉంటారు కదా ఆయన. ప్రజాపిత బ్రహ్మ అయితే ఇప్పుడే వచ్చారు. ఇతడు ప్రజాపిత, మొత్తం ప్రజలందరికీ తండ్రి. ఈ ప్రపంచమంతా పతితమైపోయింది. కావున తప్పకుండా బాబా అంటున్నారు, వీరు కూడా అనేక జన్మల అంతిమంలో పతితులుగానే ఉంటారు కదా. ప్రపంచమే అట్లయిపోయిందంటే ఇంకందరూ పతితంగానే ఉంటారు కదా. పావనులు ఎవ్వరూ లేరు. కావుననే కుంభమేళలు, హరిద్వారాలు, గంగా స్నా గంగాసాగర మేళలు వెళ్తూ ఉంటారు. స్నానం చేయడం ద్వారా పావనంగా అయిపోతామని భావిస్తారు. కానీ ఈ నదులు పతిత పావని నదులు కాదు. నదులు సాగరం నుండే ఉద్భవించాయి. నిజానికి మీరు జ్ఞాన గంగలు.
మనమెవరు? నేను జ్ఞాన గంగను, జ్ఞానాన్ని ప్రవహింపచేసే ఆత్మను. మహత్వమంతా మీదే. జ్ఞానగంగలైన మీరు అనేక చోట్ల నుండి వెలువడతారు. వారైతే బాణం వెయ్యగానే గంగ వెలి వెలువడినట్లుగా చూపిస్తారు. భీష్మ పితామహుడు అంపశయ్య మీద పడుకున్నప్పుడు అర్జునుడు పాతాళ గంగను తీసుకొని వచ్చి నీళ్లు దాహం అంటే పాతాళ గంగ ద్వారా నీళ్లు తెచ్చినారు అని చెప్తారు. కానీ బాణం వేసే విషయం లేదు. ఈ జ్ఞానగంగలు దేశ దేశాంతరాలకు వెళ్తారు. నూట ముప్పై ఐదు నూట నలభై దేశాలలో ఇప్పుడు బాబాది ఉంది. నేను డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను అని బాబా అంటున్నారు. అందరి పాత్ర నిశ్చితంగా నిశ్చితం చేయబడింది. నా పాత్ర కూడా నిశ్చితమే. భగవంతుడు చాలా శక్తివంతమైన వాడు. చనిపోయిన వారిని కూడా తాను జీవింప చేయగలడు అని కొందరు భావిస్తారు. ఇవన్నీ నిజం కాదు. నేను చని నేను చదివించేదే చదివించేందుకే వస్తాను కానీ శక్తినేం చూపిస్తాను ఇందులో? సాక్షాత్కారాల ఇంద్రజాలం కూడా ఉంది. నవవిధ భక్తి చేసినప్పుడు నేను సాక్షాత్కారం చేయిస్తాను. కాళీ రూపాన్ని చూపిస్తారు. తనపై నూనెను అభిషేకం చేస్తారు. అటువంటి కాళీ ఎవరు ఉండరు. కానీ కాళికాదేవిని నవి కాళికాదేవిని నవవిధ భక్తి ఎంతగానో చేస్తారు ఉపాసన. నిజానికి జగతంబయే కాళీ. కాళికలాగా అటువంటి రూపం భయంకర రూపమేమీ ఉండదు. భయంకర రూపం ఎందుకుంటుంది? అక్కడ అసుర సంహారం కోసం భయంకర రూపాన్ని చూపించినారు. కానీ నవవిధ భక్తి చేయడంతో బాబా తమ భావనకు తగ్గ ఫలాన్ని ఇస్తారు. కామచితి పైన కూర్చోవడంతో నల్లగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ జ్ఞానచితి పైన కూర్చొని తెల్లగా అవుతారు. ఏ కాళికాదేవి అయితే ఇప్పుడు జగతంబాగా అయిందో తాను సాక్షాత్కారాలు ఎలా చేయించగలదు? తాను ఇప్పుడు అనేక జన్మల అంతిమ జన్మలోని అంతిమ సమయంలో ఉంది. తాను ఇప్పుడే దేవతగా కాలేదు. మరి తాను సాక్షాత్కారం ఎలా చేయించగలుగుతుంది? ఈ సాక్షాత్కారాల తాళం చెవి నా వద్దనే ఉంది బాబా శివబాబా అంటున్నారు. అల్పకాలికంగా భావనను పూర్తి చేసేందుకు సాక్షాత్కారం చేయిస్తాను. కానీ వారు నన్నేమీ కలుసుకోరు. కాళికాదేవి ఉదాహరణ కూడా చెప్తారు. ఇలా హనుమంతుడు, గణేశుడు మొదలైన వారిని ఎందరో ఉన్నారు. సిక్కులు గురునానక్ పైన భక్తిని ఎంతగానో చేస్తే వారికి కూడా గురునానక్ సాక్షాత్కారం అవుతుంది. కానీ వారైతే కిందికి దిగజారుతూనే వస్తారు. చూడండి, వీరు గురునానక్ను భక్తి చేస్తున్నారు, వారికి సాక్షాత్కారం చేయించేది నేనే. అతడు సాక్షాత్కారం ఎలా చేయించగలరు? జనమరణ చక్రాలకు వచ్చేసిన తర్వాత ఎలా చేయించగలుగుతారు? అతడి వద్ద సాక్షాత్కారం చేయించే తాళం చెవి లేదు.
నాకు వినాశనము, స్థాపన, సాక్షాత్కారం కూడా ఆ బాబాయే చేయించారు. ఇప్పుడు బ్రహ్మబాబా చెప్తున్నారు, నాకు శివబాబానే చేయించినారు వినాశము మరియు స్వర్గం యొక్క స్థాపన సాక్షాత్కారం. ఈ బాబా కూడా అంటున్నారు. కానీ సాక్షాత్కారం ద్వారా ఎవరి కళ్యాణము జరగదు. ఇలా ఎంతోమందికి సాక్షాత్కారాలు జరిగేవి, ఈరోజు వారు లేరు, మా యొక్క వశమైపోయినారు. మాకు ఎప్పుడైతే సాక్షాత్కారం జరుగుతుందో అప్పుడు నిశ్చయం ఏర్పడుతుంది అని చాలామంది పిల్లలు అంటారు. డాక్టర్ని చూస్తే డాక్టర్గా ఎట్లయితాం? డాక్టర్ని చూస్తే రోగం ఎట్లా బాగవుతుంది? కుదరదు అది. బాబా అంటున్నారు, ఈరోజు వాళ్ళు లేరు. సాక్షాత్కారం ద్వారా లాభం ఏముంది? చూస్తే ఆనందం ఏముంది? మాకు ఎప్పుడైతే సాక్షాత్కారం జరుగుతుందో అప్పుడు నిశ్చయం ఏర్పడుతుందని చాలామంది పిల్లలు అంటారు. కానీ సాక్షాత్కారం ద్వారా నిశ్చయం ఏర్పడదు, జ్ఞానయోగాల ద్వారానే నిశ్చయం ఏర్పడుతుంది. Underline please, most important. నాకు బాబా పైన నిశ్చయం పెరగాలంటే నేను జ్ఞానయోగాలలో శక్తిశాలిగా అయ్యే కొద్దీ జ్ఞానయోగాలలో లోతుగా పోతే అప్పుడు ఆటోమేటిక్గా నాకు బాబా పైన విశ్వాసం, నిశ్చయం పెరుగుతా పోతుంది. మీరాబాయి కూడా సాక్షాత్కారం పొందింది. అలాగని ఆత్మ అక్కడికి వెళ్ళిపోయిందని కాదు, విష్ణుపురికి లేదా కృష్ణుని దగ్గరికి కూర్చుంటూ కూర్చుంటూ సాక్షాత్కారాన్ని పొందేస్తారు. కానీ నన్నెవరూ పొందలేరు. అండర్లైన్. సాక్షాత్కారాల ద్వారా భగవంతుణ్ణి పొందలేరు. ఏ విషయం పైన సంశయం కలిగినా బ్రాహ్మణీలు ఎవరైతే ఉన్నారో వారిని అడగండి. పిల్లలు కూడా నంబర్ వారుగా ఉన్నారు, నదులు కూడా నంబర్ వారుగా ఉంటాయని మీకు తెలుసు. కొందరు కాలువలుగా ఉన్నారు, అందులో చాలా అశుద్ధమైన దుర్గంధమైన నీళ్లుంటాయి. శ్రద్ధాభావనతో మనుషులు అక్కడికి కూడా వెళ్తారు. అదంతా భక్తిలోని అంధశ్రద్ధ. ఎప్పుడూ ఎవరి చేత భక్తిని వదిలింప చేయకూడదు. భక్తిని ఎందుకు చేస్తారు? భక్తి వల్ల లాభం ఏమి డైరెక్ట్గా వాళ్ళకి చెప్పనేకూడదు. భక్తి చేస్తా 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 ఆటోమేటిక్గా వాళ్ళకి జ్ఞానం లభిస్తే జ్ఞానం ద్వారా భక్తి అదంతకదే దూరం అవుతుంది. కానీ మనం చెప్పే పని లేదు, భక్తిని వదలండి. ఎప్పుడైతే జ్ఞానం లేకి వస్తారో అప్పుడు భక్తిని తానంతట తానే వదిలేస్తారు. బాబా కూడా నారాయణ్ణి భక్తునిగా ఉండేవాళ్ళు కదా, మహావిష్ణువు శ్రీమన్నారాయణ్ణి భక్తునిగా బ్రహ్మా బాబా. చిత్రంలో లక్ష్మీ దాసిగా నారాయణ్ణి కాల కాలుని ఒత్తడం చూసినప్పుడు వారికి అది ఏమాత్రమూ నచ్చలేదు బ్రహ్మబాబాకి. శివబాబా చెప్తున్నారు, సత్యుగంలో అలా ఏమాత్రమూ ఉండదు. అప్పుడు నేను లక్ష్మిని ఈ దాసత్వం నుండి విడిపించు అని ఒక చిత్రకారునికి చెప్పాను, బ్రహ్మబాబా చెప్తున్నారు ఇప్పుడు. బాబా అప్పుడు భక్తుడే, వారిలో జ్ఞానమైతే లేదు. చూడండి, జ్ఞానం లేకపోయినా దాసత్వం నుంచి విడిపించండి అని చెప్పారు.
విశాల దృక్పథం. నిజానికి అందరూ భక్తులే. బాబా వచ్చి జ్ఞానం ద్వారా జిందాబాద్ చేస్తున్నారు. భక్తి ముర్దాబాద్ అయిపోతుంది. బాబా పిల్లలమైన మనము యజమానులం. పిల్లలను బ్రహ్మాండానికి కూడా యజమానులుగా తయారు చేస్తారు. మీకు రాజ్యభాగ్యాన్ని ఇస్తానని బాబా అంటున్నారు. ఇటువంటి తండ్రిని ఎప్పుడైనా చూసారా? ఆ తండ్రిని పూర్తిగా స్మృతి చేయాలి. వారిని మీరు ఈ కళ్ళ ద్వారా చూడలేరు. వారితో మీరు యోగాన్ని జోడించాలి బాబాతో. స్మృతి మరియు జ్ఞానం కూడా ఎంతో సహజమైనది. బీజం మరియు వృక్షాన్ని తెలుసుకోవాలి. మీరు ఆ నిరాకార వృక్షం నుండి సాకారి వృక్షంలోకి వచ్చారు. బాబా సాక్షాత్కార రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. అలాగే వృక్ష రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. కర్మ, అకర్మ, వికర్మల గుహ్యగతులను కూడా బాబా అర్థం చేయిస్తున్నారు. తండ్రి, టీచర్, సద్గురువు ముగ్గురు నుండి శిక్షణ లభిస్తోంది. నేను మీకు ఎటువంటి శిక్షణనిస్తున్నానంటే, ఎటువంటి కర్మలు నేర్పిస్తానంటే వాటి ద్వారా మీరు ఇరవై ఒక్క జన్మలు సదా సుఖీగా అయిపోతారు. టీచర్ శిక్షణని ఇస్తారు కదా, గురువులు కూడా పవిత్రతను గురించి శిక్షణ ఇస్తారు, కథలను వినిపిస్తారు, కానీ ధారణ ఏమాత్రము జరగదు. ఇక్కడ అంతమతి సోగతి ఏర్పడుతుంది బాబా అంటున్నారు. అంతిమంలో మన మతి ఎలా ఉంటుందో అలాంటి గతిని మనం పొందుతాం, అంతే కదా. మనుషులు మరణించినప్పుడు రామరామ అని అన్న అంటున్నట్లయితే బుద్ధి అటువైపుకు వెళ్తుంది అంటారు. మీరు సాకారం నుండి కూడా యోగం తొలగించుకోవాలి. ఇప్పుడు నేను మీకు చాలా మంచి కర్మను నేర్పిస్తున్నాను. శ్రీకృష్ణుని చిత్రాన్ని చూడండి. పాత ప్రపంచాన్ని కాలుతో తన్నుతున్నట్లుగా, కొత్త ప్రపంచాన్ని చేతిలో ఉన్నట్లుగా అరచేతిలో చూపిస్తారు. మీరు కూడా పాత ప్రపంచాన్ని బుద్ధి నుండి మర్చిపోవాలి. కొత్త ప్రపంచంలోకి వెళ్తున్నామనేది గుర్తుండాలి. కావున మన కాళ్ళు నరకం వైపు ఉండాలి, ముఖము స్వర్గం వైపు ఉండాలి. అందుకే శ్మశానం శ్మశానానికి పోయినప్పుడు శవాన్ని ఊరి పొలిమేర పొలిమేరల్లో మార్చుతారు. వెళ్ళేటప్పుడు కూడా శవం ముఖాన్ని అటువైపుకు తిప్పుతారు, కాళ్లను ఊరి వైపుకు తిప్పుతారు. ఎందుకంటే ఇంకా ఈ ఊరితో కటాఫ్ అయిపోయిందని. ఈ చిత్రాన్ని కూడా అలాగే తయారు చేశారు. మమ్మా బాబా మరియు పిల్లలు మీరు వారి గద్దీ పైన కూర్చునేందుకు మమ్మా బాబాలను అనుసరించాల్సి ఉంటుంది. రాజు పిల్లలు యువరాజులు, యువరాజులు పిలువబడతారు కదా. మీరు భవిష్యత్తులో ప్రిన్స్ ప్రిన్సెస్గా అవుతారని మీకు తెలుసు. మీకు ఇటువంటి కర్మను నేర్పించే తండ్రి, టీచర్, సద్గురువు ఇంకెవరైనా ఉన్నారా?
మీరు సదా సుఖవంతంగా అవుతారు. ఇది శివబాబా యొక్క వరం. బాబా ఇస్తున్నారు వరం. ఇరవై ఒక్క జన్మలకు మీరు సుఖీగా అయిపోతారు. అంతేకాని మనపైన వారి కృప ఉందని కాదు. అంటే అందరినీ సుఖీగా చేస్తారు బాబా. బాబా తన పిల్లల్ని మాత్రమే సుఖీగా చేస్తారు అట్లా లేదు కదా బాబాకి. బాబాకి అందరూ సమానమే. అదే బాబా అంటున్నారు. అందరినీ బాబా సుఖీగా చేసేకే వచ్చినారు. అపారమైన సుఖాన్ని ఇచ్చేందుకే బాబా వచ్చినారు. అందుకే బాబా అంటున్నారు, జ్ఞాన యోగాలను ధారణ చేయాలి. సదా సుఖీగా తయారు చేయడానికి వచ్చినారు. ఇది శివబాబా వరమిస్తున్నారు, అంతేకాని కృప చూపించే విషయం లేదు ఇక్కడ. కేవలం అలా అన్నంత మాత్రాన ఏమీ జరగదు, మీకు నేర్పించాల్సి ఉంటుంది. కేవలం ఆశీర్వాదాల ద్వారా మీరు అలా అవ్వలేరు. వారి మతం పైన నడవాలి, జ్ఞాన యోగాలను ధారణ చెయ్యాలి. నోటితో రామరామ అని అనడం కూడా శబ్దమే అవుతుంది. మీరైతే శబ్దము నుండి అతీతంగా వెళ్ళాలి, మౌనంగా ఉండాలి. మంచి మంచి ఆటలు కూడా వెలువడుతూ ఉంటాయి. చదువుకోని వారిని అవివేకులని అంటారు. ఇప్పుడు మీరు అందరినీ మర్చిపోయి పూర్తిగా అవివేకులుగా కండి. ఏం కావాలా? అందరినీ మర్చిపోయి పూర్తి అవివేకులుగా అయిపోండి. నేను మీకు ఏ మతాన్ని ఇస్తున్నానో దానిపైనే నడవండి. పరంధామంలో ఆత్మలైన మీరందరూ శరీరాలు లేకుండానే ఉంటారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ శరీరాలను తీసుకుంటారు. అప్పుడే జీవాత్మలుగా పిలువబడతారు. నేను ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటానని ఆత్మ అంటుంది. నేను మీకు ఫస్ట్ క్లాస్ అయిన కర్మను నేర్పిస్తానని బాబా అంటున్నారు. ఇక్కడ తండ్రి చదివిస్తున్నారు. ఇందులో శక్తి విషయం ఏముంది? సాక్షాత్కారాలు చేయిస్తాను. ఇందులో ఇంద్రజాలం యొక్క మాట కూడా లేదు. కష్టపడాల. మనుషుల నుండి దేవతలుగా చేయడమే ఇంద్రజాలమని, మనుషుల నుండి దేవతలుగా చేయడమే అతి గొప్ప ఇంద్రజాలం. ఈ విధంగా ఇంకెవ్వరూ చెయ్యలేరు. బాబా వ్యాపారి కూడా. మీ దగ్గర ఉన్న పాతవి తీసుకొని కొత్తవి ఇస్తారు. దీన్ని పాత లోహం యొక్క పాత్ర అంటారు. దీనికి ఎటువంటి విలువ లేదు. ఈ రోజుల్లో రాగి పైసలు కూడా తయారవ్వడం లేదు. అక్కడైతే బంగారు నాణాలు ఉంటాయి సత్యుగంలో. ఆశ్చర్యం కదా, ఎలా ఉన్నది, ఎలా అయిపోయింది. నేను మీకు నంబర్ వన్ కర్మని నేర్పిస్తాను, శ్రేష్ఠ కర్మలను నేర్పిస్తాను. మన్మనాభవంగా అయిపోండి. ఆ తర్వాత చదువు ముఖ్యమైనది.
దాని ద్వారా స్వర్గంలో యువరాజా యువరాణిగా అవుతారు. ఇప్పుడు దేవతా ధర్మం ఏదైతే ప్రాయలోపమైపోయిందో అది మళ్ళీ స్థాపన అవుతుంది. మనుషులు ఈ కొత్త విషయాలను విని ఆశ్చర్యపోతారు. స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి ఉంటూ పవిత్రంగా ఎలా ఉండగలము? ఈ విధంగా ఉండడం ఉండడం అనేది ఎలా జరుగుతుంది అంటారు. మీరు ఇరువురు కలిసి ఉండండి, లేకపోతే ఎలా తెలుస్తుంది? మధ్య మధ్యలో జ్ఞాన ఖడ్గాన్ని ఉంచుకోవాలి. అంటే జ్ఞాన జ్ఞానంతో జీవితాన్ని అర్థం చేసుకోవాలి, పవిత్రత మహత్వాన్ని తెలుసుకోవాలి. ఇంతటి సాహసాన్ని చూపించాలి. పరీక్ష జరుగుతుంది, అనేక రకాల పరీక్షలు వస్తాయి. కావున మనుషులు ఈ విషయాలను విని ఆశ్చర్యపోతారు. ఎందుకంటే శాస్త్రాల్లో ఇటువంటి విషయాలు లేవు. ఇక్కడైతే ప్రాక్టికల్గా కష్టపడాల్సి ఉంటుంది. గాంధర్వ వివాహ విషయం ఇక్కడిదే. ఇప్పుడు మీరు పవిత్రంగా అవుతారు. కావున బాబా సాహసం చూపించండి అంటారు. సన్యాసుల ముందు ప్రత్యక్ష ప్రమాణం చూపించాలి కదా. సన్యాసులు అసంభవం అన్నారు కదా, దాన్ని మనం సంభవం చేసి చూపించాలి. సమర్థుడైన తండ్రియే మొత్తం ప్రపంచమంతటినీ పావనంగా తయారు చేస్తారు. బాబా అంటున్నారు, పిల్లలారా మీరు కలిసి ఉండండి, కానీ కేవలం బాబా అంటారు అపవిత్రులుగా కాకండి. ఇవన్నీ ఉపాయాలు. ఇది బాబా చెప్తున్నారు, బాబా తెలియచేస్తున్నారు. ఇది చాలా అద్భుతమైన ప్రాప్తి. కేవలం ఒక్క జన్మ బాబా డైరెక్షన్ పైన పవిత్రంగా ఉండాలి. యోగము మరియు జ్ఞానం ద్వారా ఇరవై ఒక్క జన్మల కోసం సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. ఇందులోనే శ్రమ ఉంది. మీరు శక్తి సైన్యం, మాయపైన విజయాన్ని పొంది జగజ్జీతులుగా అవుతారు. కానీ అందరూ అలా అవ్వరు. ఏ పిల్లలైతే పురుషార్థం చేస్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు. మీరు భారతదేశంలోనే భారతదేశమునే పవిత్రంగా చేసి మళ్ళీ భారతదేశంపైనే రాజ్యం చేస్తారు. సృష్టి రాజ్యాధికారం యుద్ధం ద్వారా ఎప్పుడూ లభించదు. ఇది అద్భుతం కదా. ఈ సమయంలో అందరూ పరస్పరం కొట్లాడుకొని సమాప్తమైపోతారు. వెన్న భారతదేశానికి లభిస్తుంది. వందే మాతరం, మెజారిటీ మాతలది. మీరు జన్మ జన్మాంతరాలు గురువులకు ఆశ్రయమిస్తూ వచ్చారు, శాస్త్రాలు చదువుతూ వచ్చారు. ఇప్పుడు నేను మీకు అర్థం చేయిస్తున్నాను. నిజమేమిటో మీరే నిర్ణయించుకోండి. సత్యుగం ధార్మిక ప్రపంచం, మాయ అసత్యంగా చేయిస్తుంది. ఇప్పుడు భారతవాసులు అధర్మయుక్తంగా అయిపోయారు.
ధర్మం లేదు కావున శక్తి కూడా లేదు. ధర్మం ఉంటే ధారణ, ధర్మం ధారణ ఉంటే శక్తి ఉంటుంది. అధర్మయుక్తంగా, అసత్యంగా, న్యాయానికి విరుద్ధంగా దివాలా కోరులుగా అయిపోయినారు. ఎన్ని చూడు, అసత్యంగా, న్యాయానికి విరుద్ధంగా, దివాలా కోరులుగా, అపవిత్రులుగా అయిపోయినారు. వీరు అనంతమైన తండ్రి కావున వీరు అనంతమైన విషయాలను తెలియచేస్తారు. మళ్ళీ మిమ్మల్ని ధర్మయుక్తులుగా మరియు అతిశక్తివంతులుగా తయారు చేస్తారు. స్వర్గంను తయారు చేయడం శక్తివంతమైన పని కదా, కానీ ఇది గుప్తమైనది. వీరు గుప్తమైన యోధులు. తండ్రికి పిల్లలపైన ఎంతో ప్రేమ ఉంటుంది. తమ సలహాలను ఇస్తారు. తండ్రి మతము, టీచర్ మతము, గురువు మతము, కంసాలి మతము, చాకలి మతము, ఇందులో అందరి మతాలు వచ్చేస్తాయి. వాహ్! అచ్చా, मीठे मीठे सिकिलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: ఈ ఒక్క అంతిమ జన్మలో బాబా డైరెక్షన్ పైన నడుస్తూ ఇంట్లో గృహస్థంలో ఉంటూ పవిత్రంగా ఉండాలి. ఇందులో మీ సాహసాన్ని చూపించాలి. శ్రీమతం పైన సదా శ్రేష్ఠ కర్మలనే చేయాలి. వాచా నుండి లేదా శబ్దం నుండి అతీతంగా వెళ్ళాలి. ఏదైతే చదివారో లేదా విన్నారో వాటిని మరచి బాబాని స్మృతి చేయాలి. వరదానం: పరిస్థితులను అదృష్టంగా భావించి తమ నిశ్చయపు పునాదిని దృఢంగా చేసుకునే అచల అడోలుగా కండి. పరిస్థితులను అదృష్టంగా భావించండి. ఏ పరిస్థితులు వచ్చినా, కష్టాలు వచ్చినా అవి బాబాకు నన్ను సమీపంగా తీసుకెళ్ళడానికి వచ్చినాయి అని భావించండి. ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ మీరు హై జంప్ చేసేయండి. ఎందుకంటే పరిస్థితులు రావడం అంటే కూడా అది అదృష్టానికి గుర్తు. ఇది నిర్లక్ష్యపు పునాదిని దృఢంగా చేసు చేయించేందుకు సాధనాలు పరీక్షలు. మీరు ఒక్కసారి అంగదుని సమానంగా దృఢంగా అయిపోయినట్లయితే ఈ పరీక్ష కూడా మిమ్మల్ని నమస్కారం చేస్తుంది. మీకు మొదట భయంకరమైన రూపంలో వస్తుంది, తర్వాత దాసీగా అయిపోతుంది. నీటిపైన ఏ విధంగా గీత నిలవదో అలా మాస్టర్ సాగరుడైన నాపై ఎటువంటి పరిస్థితి యుద్ధము చేయజాలదు అనే సంకల్పం చేయండి. మేము మహావీరులము అని ఛాలెంజ్ చేయండి. స్వస్థితిలో ఉండడం ద్వారా స్థిరంగా దృఢంగా అయిపోతారు. స్వమానంలో స్వస్థితిలో ఉంటే అంత లాభం.
ఉంటుంది. స్లోగన్: పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్పడంతో పాటు పాత సంస్కారాలైన చేదు సంస్కారాలకి కూడా వీడ్కోలు పలకండి. పాత సంస్కారాలకి వీడ్కోలు చెప్పేదాని జత జతలో బాబా అంటున్నారు, చేదు సంస్కారాలకు కూడా వీడ్కోలు చెప్పండి. అవ్యక్త సూచన: ఆత్మిక శ్రేష్టత్వాన్ని మరియు పవిత్రత యొక్క వ్యక్తిత్వాన్ని ధారణ చేయండి. వరదాత మరియు వరదానీల సంబంధం ఒకవేళ సమీపంగా ఉన్నట్లయితే, అంటే బాబా మరియు మన యొక్క సంబంధం సమీపంగా ఉంటే, స్నేహం ఆధారంతో నిరంతరం ఉంటే, సదా కంబైన్డ్ రూపంలో ఉన్నట్లయితే పవిత్రత అనే ఛత్రఛాయ స్వతహాగా ఉంటుంది. ఎక్కడ సర్వశక్తివంతుడైన బాబా ఉంటారో అక్కడ అపవిత్రత స్వప్నంలో కూడా రావడానికి వీలు లేదు. ఒంటరిగా ఉన్నప్పుడు పవిత్రత అనే సౌభాగ్యం పోతుంది. బాబాని జతలో పెట్టుకుంటే ఏమీ రాదు, ఉదాసీనత. ఒంటరిగా అయిపోయినామంటే ఉదాసీనత వస్తుంది. అయ్యో మేమొక్కరే, బాబా లేదా జతలో. బాబా సదా సర్వశక్తివంతుడైన పరమాత్మ మనకు తోడు నీడగా ఎంత మనం స్మృతి చేస్తామో అంత మన జతలో ఉంటారు. ఒంటరిగా అయితే మాయ కూడా ఒంటరిగా ఉండే వాళ్ళపైనే అటాక్ చేస్తుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.